హాయ్, హలో, నమస్తే, welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు money manifestation, law of attraction vibrant Vijaya గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే గాయత్రి.
మేడం, మన డైలీ లైఫ్లో మనము ఎంతో మందిని మీట్ అవుతూ ఉంటాం, కలుస్తూ ఉంటాము. ఆ వ్యక్తుల్లో అంటే ఒక పర్సన్ అనగానే మీరు ఎనర్జీ అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. మళ్ళీ ఆ వ్యక్తుల్లో నెగెటివ్ ఎనర్జీ ఎవరిది, పాజిటివ్ ఎనర్జీ ఎవరిది అని ఎలా తెలుసుకోవడం? మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు, ఒక వ్యక్తి పాజిటివ్ ఎనర్జీ ఉన్న వ్యక్తితోటి మింగిల్ అవుతేనే మన ఎనర్జీ పాజిటివ్ అవుతుంది అని. సో పాజిటివ్ ఎనర్జీ, నెగెటివ్ ఎనర్జీ తెలుసుకోవడం ఎలా? ఒకవేళ నెగెటివ్ ఎనర్జీ ఉన్న వాళ్ళైతే ఆ ఎనర్జీ నుంచి బయటపడడం ఎలా మేడం? ఒకసారి తెలియజేస్తారా?
షూర్. మన లా ఆఫ్ అట్రాక్షన్ అయినా మన అట్రాక్ట్ అయ్యే మనిషి ఏమంటారంటే birds of same feathers flock together అంటారు. అంటే ఎప్పుడైనా మనం కలిసేటప్పుడు ఏదో ఒక ఉద్దేశంతో ఒక మనిషిని మనం కలుస్తాము.
ఓకే.
అది రెండు విధాలుగా అవ్వచ్చు. ఒక లెర్నింగ్ అన్నా అవ్వచ్చు, manifestation అన్నా అవ్వచ్చు. సింపుల్. మనం కలిసేది ఎందుకు అంటే మనం వాళ్ళ ద్వారా మనం ఇవాల్వ్ అవుతాము, లేదా వాళ్ళ నుంచి మనం ఒకటి నేర్చుకుంటాము. ఈ రెండు విషయాలే దాంట్లోని సార్థం.
అవును.
ఓకే. సో ఇప్పుడు పాజిటివ్ ఎనర్జీ, నెగెటివ్ ఎనర్జీ, మనుషులంతా పాజిటివే యాక్చువల్ అయితే. Like every human is pure liquid love. లవ్కి మించిన ఏ ఎనర్జీ ఎవరిలోనూ లేదు. అయితే పరిస్థితుల వల్ల, సొసైటల్ థాట్స్ వల్ల, బారోడ్ థాట్స్ వల్ల నెగటివ్ ఎనర్జీలోకి వాళ్ళ ఆ విధానంలోకి మారిపోతూ ఉంటారు. రైట్? హ్యూమన్ అనేటప్పటికీ మనకు ఎన్నో ఇమోషన్స్ ఉంటాయి కదా. So how do you gauge a person? అంటే ఎలా తెలుస్తుంది ఈ పర్సన్ నెగటివా పాజిటివా, లేదా నాకు మంచి కోసమే ఈ మనిషితో ఆర్ ఈ పర్సన్తో నేను ఉన్నాను అనే ఒక థాట్ అనేది నేను కాన్షియస్గా నువ్వు mentally you have to be very thorough. అంటే చాలా ఫాస్ట్గా గేజ్ చేసుకోగలగాలి. అది చాలా ఇంపార్టెంట్. ఈ మెంటల్ వర్క్ ఎలా చేయాలి అంటే ఒక మనిషితో ఉన్నప్పుడు నీ ఎనర్జీ ఆల్వేస్ పాజిటివ్ మనిషి ఎప్పుడూ హ్యాపీగా ఉంటారు, ఎప్పుడూ పాజిటివ్గా మాట్లాడతారు, ఏ అయిపోద్దిలే అంటారు. కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు కదా, అంటే ఫ్రెండ్స్ ఆల్మోస్ట్ ఎలా ఉంటారంటే జడ్జ్ చేయరు నిన్ను.
యా,
నువ్వు ఎలా ఉంటే వాళ్ళు నిన్ను అలాగే యాక్సెప్ట్ చేస్తారు కదా.
యాక్సెప్ట్ చేస్తారు.
నువ్వు ఏ పిచ్చి మాటలు మాట్లాడినా కూడా చాలా హ్యాపీగా నిన్ను తీసుకెళ్తారు.
లైట్గా యాక్సెప్ట్ చేస్తారు.
అనేటప్పుడు ఆ అట్మాస్ఫియర్లో నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అనేది ఇంపార్టెంట్. అయితే మంచి మార్గంలోకే నడిపించాలి. అంటే ఎలా ఉండాలి అంటే నువ్వేం చేసినా చేయగలుగుతావు, నీ డ్రీమ్స్ని కూడా వాళ్ళు అర్థం చేసుకొని yes you can do it అనే వాళ్ళతోటే ఉండడము చాలా ఇంపార్టెంట్. అయితే ఈ అట్మాస్ఫియర్ని కలిగించినప్పుడు నీ ఎనర్జీ హై అవుతుందా లేదా చూసుకోవాలి. హై అవుతుంది అంటే హ్యాపీగా ఉన్నావా లేదా, నీకు ఏమన్నా ఇందులో నుంచి ఏమన్నా ఎలివేషన్ అనేది వచ్చిందా, అంటే నీలో ఏదన్నా మార్పు అనేది కలిగిందా, అంటే పాజిటివ్గా ఏదన్నా మార్పు కలిగిందా అనే దగ్గరికి ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది నీకు అక్కడ తెలియాలి. అయితే 10 మందితో ఉన్నప్పుడు ఎలా మేడం అంటారు.
Yeah!
నువ్వు పాజిటివ్గా ఉంటే 1,00,000 మంది కాదు మిలియన్స్ ఆఫ్ పీపుల్ నెగటివ్ ఉన్నా కూడా నిన్ను ఏమీ చెయ్యలేరు అంటారు. కాబట్టి నీ పాజిటివిటీని వేరే వాళ్ళ వల్ల నువ్వు బ్యాలెన్స్గా వాళ్ళ ఎనర్జీని నువ్వు తీసుకోకూడదు. అంటే నీవు నీ ఆరాని ప్రొటెక్ట్ చేసుకోవాలి, అది కూడా నేర్పిస్తారు.
Yeah!
సో పవర్ని మనం మనకి పెట్టుకోవాలి, అంటే ఆరాని మనము క్లోజ్ చేసుకోవాలి. So that also has to be very important. ఎందుకంటే మన ఎనర్జీని డ్రైన్ చేయడానికి కూడా మనుషులు మన దగ్గరికి వస్తూ ఉంటారు. కాబట్టి మనం మన ఎనర్జీని మనము డ్రైన్ చేయకుండా మన పాజిటివిటీని మన కాన్షియస్ థాట్స్తో మనం దాన్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉండాల్సిందే. అయితే నెగటివ్ ఎనర్జీ నుంచి నువ్వు ఏం నేర్చుకుంటావు అంటే, ఓ ఫైట్ చేయకూడదు ఎప్పుడైనా. ఎప్పుడైనా పాజిటివ్ ఎంత కరెక్ట్గా పనిచేస్తుందో నెగటివ్ కూడా అంతే కరెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి నువ్వు just take another route, don't fight with negative energy.
Okay.
అంటే నువ్వు వాటికి ఫుడ్ ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి అంటే ఇప్పుడు కుక్క అరుస్తుంది కదా, నువ్వు అరవలేవు కదా, అలా అనమాట.
ఫైట్ చేస్తే.
అదే దాన్నే అంటారు. సో చాలా స్మార్ట్గా నువ్వు అక్కడి నుంచి బయటికి రావాలి. అంటే గాసిప్ చేసేవాళ్ళు, ఇంకొకరి గురించి చెడుగా మాట్లాడేవాళ్ళు, ఇవన్నీ అట్రాక్షనే. నువ్వు ఏం చేస్తున్నావో అదే నెక్స్ట్ ఫ్యూచర్ అవుతుంది. కాబట్టి ఇలాంటి వాటిల్లో మనం పడినప్పుడు నీ ఫ్యూచర్ అదే కాబట్టి ఇది వద్దు నాకు అన్నప్పుడు నువ్వు అక్కడి నుంచి మెల్లిగా బయటికి రావడము correct.
Okay. మీరిప్పుడు నెగెటివ్ ఎనర్జీ నుంచి బయటికి ఎలా రావాలో తెలియజేశారు. సో, పాజిటివ్ ఎనర్జీ పొందడం ఎలా madam?
Positive energy is something which you are having already. నేను అన్నాను కదా, pure liquid love you are. Morning starting of the day only you ensure that you feel good about yourself. అంటే ఫీలింగ్ గుడ్ అనేదే పాజిటివిటీ. అంటే నువ్వు ఏ పని చేసినా, నువ్వు ఎక్కడ కూర్చున్నా, ఏం చేసినా, తింటున్నా నీకు బాగా అనిపిస్తుందా లేదా, అంటే నువ్వు are you feeling good?
యాహ్!
If you are feeling good, you are at the positive energy.
If you are feeling good, అక్కడ నీ ఎనర్జీని నువ్వు పాజిటివ్గానే తీసుకెళ్తావు అని అర్థం.
తప్పకుండా madam. పాజిటివ్ ఎనర్జీ, నెగెటివ్ ఎనర్జీ. ఒక వ్యక్తిలో పాజిటివ్ ఎనర్జీ తెలుసుకోవడం ఎలా? నెగెటివ్ ఎనర్జీ తెలుసుకోవడం ఎలా? అసలు మనం పాజిటివ్ ఎనర్జీలోకి వెళ్ళడం ఎలా అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you. Thank you Gayatri.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేడంని కలవాలి, manifestation గురించి మీరు తెలుసుకోవాలి, కోర్స్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.